Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. ఏ రోజు ఏ విషయాన్ని ఎలా డైవర్ట్ చేయాలో తెలుగుదేశం వాళ్లకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. కొత్త నాటకానికి తెరలేపారు. ఒక వీడియోని బయట పెట్టారు ఈరోజు తెలుగుదేశం వాళ్ళు. పూర్తి వివరాల్లోకి వెళ్దామండి. ముందుగా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఒక యాక్సిడెంటు. బుధవారం రోజు జరిగింది. సింగయ్య అనే ఒక Y S R Congress party supporter road యాక్సిడెంట్లో చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లికి వెళ్తున్న ఆ సందర్భంగా ఒక వెహికల్ గుద్ది ఆయన పక్కన పడిపోతే తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆయన చనిపోయారన్నది మనం కూడా వార్తాపత్రికల్లో చదివాము, మీడియాలో చూసాము. అది మాత్రం వాస్తవం, అది మాత్రమే నిజం. అక్కడ ఏం జరిగింది అన్నది మీరో నేనో నిర్ధారించలేమండి. లేకపోతే పచ్చ కుక్కలో, లేకపోతే ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళు నిర్ధారించలేరు. ఆ పని ప్రాథమిక విచారణ చేయాల్సిన పని పోలీసులది. తరువాత కోర్టులు నిర్ధారిస్తాయి ఏం జరిగిందన్నది. అది ఒక యాక్సిడెంట్. యాక్సిడెంట్ జరిగినప్పుడు పెద్దవాడు చేశాడా, చిన్నవాడు చేశాడా, సెలబ్రిటీ చేశాడా, రాజకీయ నాయకుడు చేశాడా అని కాకుండా చట్టం అందరికీ సమానమే. చట్టం ఏం చేయాలనో అది చేస్తుంది. ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక డ్రైవర్కు ఎటువంటి శిక్ష ఉంటుందో ఎవరికైనా అటువంటి శిక్ష పడుతుంది, పడాలి. చట్టం తన పని తాను చేసుకొని వెళ్తుంది. సో ఆ రోజు క్లియర్గా ఎస్పీ సతీష్ గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రాథమిక విచారణ చేసిన తరువాత కారు నెంబరు కూడా చెప్పి, కారు నెంబరు కూడా చెప్పి మీరు బాగా గమనించండి, చెప్పి ఈ కారు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లోని కారు కాదు, అది ఒక ప్రైవేటు వెహికల్ అని చెప్పారు. సో ఆ నెంబర్ని వీళ్ళు పచ్చ మీడియా వాళ్ళు మళ్ళా దాన్ని కూడా నెత్తికెత్తుకొని ఇది దేవినేని అవినాష్ గారి కాన్వాయ్లోని కారో ఏదో చెప్పారు. Whatever it is, police వాళ్ళు చెప్పిందే మనం చెప్పాం. నేను సాక్షిలో డిబేట్కి వచ్చిన రోజు కూడా నేనేం చెప్పాను, పోలీసు వాళ్ళు నిర్ధారించారు ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంటు, ఒక ప్రైవేటు వెహికల్ గుద్దితే అతను పక్కన పడ్డాడంట. ఆ తర్వాత ఆ విజువల్స్ కూడా ఉన్నాయండి. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ పాపం పడిపోయిన పెద్ద ఆయన పక్కన ఉన్నారు. అప్పటికి అతను మూవ్ అవుతున్నాడు, తలకు ఎటువంటి దెబ్బలే, ఆఫ్కోర్స్ రక్తం కారింది కానీ తల నుజ్జు నుజ్జు అవడం కానీ లేకపోతే మెడ నుజ్జు నుజ్జు అవడం అటువంటి లేదు. అతను ఇంకా మూవ్ అవుతూ ఉన్నాడు. ఆ వీడియోస్ ఇక్కడ నేను ప్లే చేయలేను. మూవ్ అవుతున్నాడు. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత చనిపోయారు. సో తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సానుభూతి తెలిపారు, నాయకులు వెళ్ళి వారిని పరామర్శించారు. తర్వాత ప్రెస్ మీట్లో ఈరోజు అంబటి రాంబాబు గారు చెప్తుంటే నేను విన్నాను, వారి వైఫ్ దగ్గర నుంచి కూడా ఏదో డిఫరెంట్గా వాంగ్మూలం తీసుకోవాలని ఉంటే లేదు నేను చెప్పాలనుకుంది నేను చెప్తా అని చెప్పేసి కరాఖండిగా చనిపోయిన వ్యక్తి వారి సతీమణి కూడా వాంగ్మూలం ఇచ్చారన్నది అంబటి రాంబాబు గారు చెప్పారు. సో పోలీసులు విచారణ చేస్తారు. పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు ప్రాథమిక విచారణలో. ఆ కార్ నెంబర్తో సహా అక్కడ ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. బుధవారం అది జరిగింది.
బుధవారం అయిపోయింది, గురువారం అయిపోయింది, శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది. ఐదు రోజుల తర్వాత ఆదివారం ఒక కొత్త వీడియో రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారే బలి తీసుకున్నారు, చంపేశారు అన్న విధంగా ఇప్పుడు పచ్చ కుక్కలు మొరుగుతున్నాయి. ఇక్కడ మనం వాస్తవాల్ని మాట్లాడదాంలేండి. ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడిని కాబట్టి జరిగింది జరగలేదని నేను చెప్పను, మనకు తెలియంది తెలుసు అని కూడా నేను చెప్పను. కానీ ఒక్కసారి మనం వాస్తవాల్ని ఆలోచిద్దాం, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం ఆలోచిద్దాం. ఆ రోజు ఏమన్నారు? కారు గుద్దుతే, జగన్మోహన్ రెడ్డి గారి కారు గుద్దుతే ఎగిరి ఆ పక్క పడ్డాడు అన్నారు. కానీ ఎగిరి పడిన వ్యక్తి ఈరోజు కారు కిందికి ఎలా వస్తాడండి? ఎగిరి కారు కింద పడవచ్చు, కానీ కారు కింద పడ్డ వ్యక్తి ఎగిరి అవతల పడ్డు కదా. ఆ వీడియోలో చూస్తే పదవ సెకండ్లో ఖచ్చితంగా అతని తల టైర్ కింద ఉందండి. ఆ వ్యక్తి తల టైర్ కింద ఉంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం రోడ్లలో ఎప్పుడైనా హైవేలో వెళ్ళేటప్పుడు కుక్కలు అవి ఇవి చనిపోతాయి. చనిపోయినప్పుడు అవి నుజ్జు నుజ్జు అవుతాయి. ఇప్పుడు మామూలుగా ఒక ఫార్చునర్ కార్, అది ఫార్చునర్ అనుకుంటండి, correct me if I'm wrong, ఆ ఫార్చునర్ కారు వెయిట్ రెండు వేల ఐదు వందల కేజీలు, పైగా ఒక వెయ్యి కేజీలు బుల్లెట్ ప్రూఫ్ పెడితే ఒక వెయ్యి కేజీలు అదనంగా ఉంటుందట బరువు. అక్కడ ఒక ఐదు మంది మనుషులు, లేకపోతే దానిపైన కారు పైన పిల్లగాళ్ళు కూడా ఎక్కారు. ఒక ఐదు వందల కేజీలు మనుషులు అందరు కలిసి ఐదు వందల కేజీలు వెయిట్ కారులో ఉన్నారనుకుందాం. మొత్తం కలిపితే నాలుగు వేల కేజీలు. ఒక నాలుగు వేల కేజీల బరువు అంటే ఒక్కొక్క టైరు పైన వెయ్యి కేజీల బరువు ఉందనుకుందాం. అంటే ఒక్కొక్క టైరు వెయ్యి కేజీలు మోస్తుంది అనుకున్నా, ఒక వెయ్యి కేజీల టైరు ఒక మనిషి పైన వెళ్తే అతని మొహానికి మెడకు ఏం కాకుండా ఉంటుందండి? అది కూడా ఖచ్చితంగా మొహం టైర్ కింద ఉంది ఆ వీడియోలో. అది ఒరిజినల్లా డూప్లికేటా నాకు తెలియదండి, అది కూడా విచారణ చేయాల్సింది పోలీసులు. అలా అయితే నుజ్జు నుజ్జు అయ్యే ఆస్కారమే చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫోరెన్సిక్ వాళ్ళు కూడా అదే చెప్తారు. అలా కారు అంత బరువు, దానిపైన మనుషులు ఎక్కి పిల్లగాళ్ళు ఎక్కిన కారు కూడా ఆ తలపైన ఎక్కిపోతే ఆ తల యాజ్ it ఈస్గా ఉండే ఆస్కారమే ఉండదు. ఇక రెండవ కీలక అంశం, నేను ఈ సోకాల్డ్ పచ్చ మేధావుల్ని, వాళ్ళే ఒక షెర్లాక్ హోమ్స్, వాళ్ళే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, వాళ్ళే ఒక ఫోరెన్సిక్ నిపుణులు, అన్ని వాళ్ళే, వాళ్ళని అడుగుతున్నాను. ఇప్పుడు ఆ ఫోన్ ఏదైతే రికార్డ్ చేసింటుందో, ఒకవేళ ఒరిజినల్ వీడియో అయితే ఆ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారా? ఎవరిచ్చారు ఆ వీడియో? ఎవరిచ్చారు? ఆ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారా? ఆ ఫోన్ ఓనర్ని ప్రశ్నించారా? ఇవన్నీ చేయాల్సింది పోలీసులు కదండి. పచ్చ మీడియా పచ్చ కుక్కలు చేస్తారా? ఒకవేళ ప్రశ్నించారా? ప్రశ్నించారా నేను అడుగుతున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేస్తానండి, పలానా టైంలో నా ఫోన్లో రికార్డ్ అయినట్టు రికార్డ్ అయి ఉంటుంది. దాన్ని మళ్ళీ మార్చలేము మనం. ఎందుకంటే ఇప్పుడు మన ఫొటోస్లోకో వీడియోస్లోకో వెళ్తే ఏ టైంలో ఈ వీడియో రికార్డ్ చేసారు అనేది రికార్డ్ అయి ఉంటుంది. అది ఒరిజినల్ వీడియో కింద మనం కన్సిడర్ చేస్తాం. ఇప్పుడు నేను ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత దీన్ని కట్టు పేస్ట్ చేయడమో లేకపోతే ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఆ టెక్నాలజీ వచ్చింది. కానీ ఆ ఒరిజినల్ ఫోన్లో ఏదైతే రికార్డ్ అయ్యిందో ఆ ఒరిజినల్ ఫోన్లో ఫలానా ఒంటి గంటకా రెండు గంటలకా అది రికార్డ్ అయ్యింది, ఇది ఒరిజినల్, ఇది ఏఐ జనరేటెడ్ కాదు, ఇది నిజమైనది అని చెప్పేసి పోలీసులు నిర్ధారణకు వచ్చారా?
ఆ ఫోన్ ఓనర్ని పట్టుకున్నారా? విచారణ చేశారా? ఆ వివరాలు చెప్పాల్సింది పోలీసులు. పోలీసులు ఆ వివరణ ఇవ్వనంత వరకు ఎస్పీ చెప్పిన మాటలనే మనం విశ్వసించాలి. ఒక ప్రైవేట్ వెహికల్ గుద్దింది, గుద్దితే అతను వెళ్ళిపోయి పక్కన పడ్డాడు, ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ చనిపోయారు అన్నదే మనం విశ్వసించాలి. ఈ మాటలన్నీ కూడా అండి నా సొంత మాటలు కాదు, మీ సొంత మాటలు కాదు, పచ్చ కుక్కల్లాగా మనము మ్యానిపులేట్ చెప్పే చెప్పే విషయాలు కాదు. ఇవన్నీ జరిగినేటివి, ఇవన్నీ జరిగినేటివి. సో ఇప్పుడు మొదటగా ఆ ఫోన్ ఓనర్ని ప్రవేశపెట్టాలి. సరే, ఫోన్ ఓనర్ని ప్రవేశపెడితే అతని ప్రాణాలకు ప్రమాదమా చెప్పకూడదు, అవన్నీ ఇంకా లీగాలిటీస్ ఉన్నాయనుకోండి, అవసరం లేదు. ఫోన్ చూపించచ్చు కదండి, ఇదిగో ఫలానా ఈ ఫోన్లో ఈ టైంలో ఇది రికార్డ్ అయ్యింది అంటే బుధవారం రోజు మధ్యాహ్నం ఒంటి గంటకా రెండు గంటలకు ఎక్కడో రికార్డ్ అయింది అని చెప్పొచ్చు కదా. ఒకవేళ అలా రికార్డ్ అయినా కానీ నేను చెప్తున్నానండి, యాక్సిడెంట్ని యాక్సిడెంట్ లాగే చూస్తారు. ఎనీ యాక్సిడెంట్, సెలబ్రిటీ యాక్సిడెంట్ చేశాడా, చిన్నవాడు యాక్సిడెంట్ చేశాడా అన్నది కాదు. ఆ వెహికల్ గవర్నమెంట్ వెహికల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించేది గవర్నమెంట్ వెహికల్. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి కారు డ్రైవరు ప్రభుత్వం నియమించిన కారు డ్రైవరు. గవర్నమెంట్ వెహికల్కి గవర్నమెంట్ డ్రైవరే ఉంటాడు, పర్సనల్ డ్రైవర్స్ ఉండరు. అండ్ ఆల్సో ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు వెళ్తూ ఉంటే భద్రత అన్నది ఎవరి బాధ్యత? జెడ్ ప్లస్ సెక్యూరిటీ కలిగిన వ్యక్తి వెళ్తుంటే రోడ్డులో ఆ రోడ్డును క్లియర్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? భద్రత కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది, ప్రభుత్వ యంత్రాంగానిది. వారి వైఫల్యం కూడా ఉందనుకోవాలి కదండి. ఒకవేళ వీళ్ళు చెప్పినటువంటి వాస్తవాలు అయితే, నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు తొక్కించేశారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తొక్కించేశారు అంటే ఎట్లా అంటే ప్రతిదానికి చివరికి వచ్చేదలికే జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు తొక్కించేసి కర్కశంగా వెళ్ళిపోయినారు, ఆడ తొక్కించేసి పడిపోయినా పట్టించుకోలేదు. ఒక సింపుల్ లాజిక్ అండి. జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా? నేను ఇటువంటివి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా నేను ఆపాదించను. జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా ఒక నిమిషం పక్కన పెడితే, ఎవరైనా మన కారు కింద ఎవరైనా పడిపోయారు చనిపోయారని తెలిస్తే మనం ఆపుతాం, ఎవడైనా ఆపుతాడు. అఫ్కోర్స్ ఇంకా దొంగగా లేకపోతే భయపడి, లేకపోతే నాకు ఏదన్నా అవుతుందనో, లేకపోతే వాడేదైనా స్మగ్లింగులు చేస్తూ పారిపోతూ ఉండేవాడో, లేకపోతే దొంగతనాలు చేసి పారిపోయేవాడో వాడు గుద్ది వెళ్ళిపోతాడు. అలా తప్పితే ఎవరైనా కానీ సమాజంలో అండి ఏదైనా మన కారు కింద ఏదైనా పడినప్పుడు మనం ఆపి చూస్తాం. చంద్రబాబు నాయుడు అయినా చూస్తాడు, పవన్ కళ్యాణ్ అయినా చూస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారైనా చూస్తారు, ఎవరైనా చూస్తారు. ఎందుకు వెళ్ళిపోతారు? పైగా అతను మా కార్యకర్త, మా అభిమాని. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే, నేను చెప్తున్నా అండి, వారు అలాగే వెళ్ళిపోతారా? ఆపకుండా వెళ్ళిపోతారా? అంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ బుక్స్లో చూపించడానికి ఇటువంటి డ్రామాలు తప్పితే ఎక్కడ కూడా, నేను ఉదయం లేచినప్పటి నుంచి వందల మెసేజ్లు చూస్తున్నానండి, ఎక్కడ కూడా చనిపోయిన వ్యక్తి పైన ఎవరికి సానుభూతి లేదు. ఈ ఎల్లో మీడియాకి కానీ, లేకపోతే పచ్చ ఛానల్స్ వాళ్ళకి కానీ, లేకపోతే ఈ పచ్చ కుక్కలకు కానీ ఎవ్వరికి కూడా ఒక్కటంటే ఒక్క పర్సెంట్ కూడా అతని పైన సింపతి కానీ సానుభూతి కానీ లేదు. మాకు బాధ్యత ఉంది కాబట్టి చనిపోయిన వ్యక్తికి పది లక్షల రూపాయలు ఇచ్చాము. మా నాయకులందరూ వెళ్ళి పరామర్శించారు. ఆ కుటుంబానికి మేము అండగా ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత కర్కశంగా తొక్కేసి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షలు ఎందుకు ఇస్తారండి? ఎందుకు ఇస్తారు? కాబట్టి కోడిగుడ్డు పైన ఈకలు పీకడం మానేయండి. అండ్ ప్రతి ఒక్కడు ఒక షెర్లాక్ హోమ్స్. మన కర్మకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఏంటంటే ఈ ఎల్లో మీడియాలో ప్రతి ఒక్కడు ఒక షెర్లాక్ హోమ్స్. పోలీసు వాళ్ళు నిర్ధారణ చేస్తారు భయ్. పోలీసు వాళ్ళు ఒకవేళ అది నిజమైతే వచ్చి ప్రవేశపెడతారు, అది డూప్లికేట్ అయినా పోలీసు వాళ్ళు వచ్చి ప్రవేశపెడతారు. అంతవరకు ఉత్సాహ ఆపుకోండి, ఎందుకు మీకు అంత తొందర? ఒకటి మాత్రం వాస్తవం అండి, ఒక పెద్ద ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు, అది యాక్సిడెంట్. యాక్సిడెంట్ అన్నది నిజం, అది మాత్రమే నిజం. ఎలా అన్నది జగన్మోహన్ రెడ్డి గారేమి లేకపోతే ఇంకొకరు ఇంకొకరు దాచిపెట్టి చీకట్లో ఏం చేయలేదు. బ్రాడ్ డే లైట్లో పబ్లిక్లో ఆ ఇన్సిడెంట్ జరిగింది, అది ఒక యాక్సిడెంటు. ఇంకా దాంట్లో మళ్ళీ కప్పిపుచ్చుకుండేది ఏం లేదు, లేకపోతే దాచిపెట్టేది ఏం లేదు. ఎలా జరిగిందన్న దానికి వక్ర భాష్యం చెప్పొద్దు అన్నదే నా ఉద్దేశం. పచ్చ కుక్కలకే చెప్తున్నా, వక్ర భాష్యాలు చెప్పొద్దు. ఇప్పుడు ఇక ఇంకొక వీడియోలో చెప్తానులేండి, అంటే డ్రామాలు ఎలా రక్తి కట్టిస్తారు, నెక్స్ట్ స్టేజ్కి ఎలా తీసుకెళ్తున్నారు అన్నది ఇంకొక వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరు గమనించాల్సింది, మనకు తెలియదు అన్నప్పుడు తెలియదు అని చెప్పాలి. అది ఏ జనరేటెడ్ అని కొందరు అంటున్నారు, ఈ పక్క వాళ్ళంతా అది నిజం చూసిరా నిజం చూసిరా అంటున్నారు. అది నిర్ధారించాల్సింది పోలీసులు రా భయ్, మీరు నేనో కాదు. ఆ రోజు ఎస్పీ సతీష్ గారు చెప్పిన తర్వాత నేను సాక్షి మీడియాలో కూడా నేను చెప్పి ఆ రోజు డిబేట్కి వచ్చినప్పుడు ఎస్పీ గారు చెప్పారండి స్వయంగా, వారు ప్రాథమిక విచారణ చేశారు. విచారణ చేయాల్సింది పోలీసుల బాధ్యత, మంది కాదు. ఒక వీడియో తీసుకొచ్చి నేను చెప్పేది ఏంటంటే, ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసినంత వరకు ఎవ్వరూ కూడా విశ్వసించాల్సిన అవసరం లేదు. ఎస్పీ గారి మాటలనే ప్రామాణికంగా తీసుకోవాలి. అండ్ ఆల్సో నిజంగా రేపొద్దున ఏ నేను చెప్తున్నా కదండి, విచారణ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలను బట్టి ఒక accident is an accident, it's an accident. Chandrababu Naidu అదేంటి గోదావరి పుష్కరాల్లో చంద్రబాబు నాయుడు ప్రచార యావ కోసం ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, కందుకూరులో ఏడు మంది చనిపోయారు. వాటన్నిటికంటే దారుణం ఏంటంటే చీరలు పంచుతూ తాయిలాలు ఇస్తూ గుంటూరులో ముగ్గురు మహిళల్ని చంపారు. జగన్మోహన్ రెడ్డి గారే వాటిలేం చేయలేదే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార ఆర్భాటాలకు ఎక్కడ పోలేదే. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి అందరూ. నేను చెప్పేది పచ్చ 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 మీడియా వాళ్ళకి ఇంకా ఈరోజు రేపు ఎల్లుండి ఇంకా నిద్రాహారాలు మానుకుని షిఫ్ట్ల మీద షిఫ్ట్లు వేసి నరుకుతారు చూడండి. ఇంకా అది ఉంటుంది, అది మామూలుగా ఉండదు. ఆ రచ్చ ఆ దరిద్రంగా మామూలుగా ఉండదు. దయచేసి ఆ ఎల్లో మీడియాను మాత్రం చూడకండి, అది మాత్రం చెప్పగలను.